ఆది మానవుని నుంచి అంతరిక్షం వరకు ఎదిగిన మనిషి జీవితం ఒక అద్భుతం అనే చెప్పాలి. నేటికి అలుపెరగని శ్రమతో ఆ నీలితారలను సైతం ముద్దాడేందుకు బయలుదేరాడు. గాలిని చీల్చుతూ చీకటిని లెక్క చేయకుండా ఆ సేతు హిమాచలం సైతం ఆశ్చర్యపడేలా పయనమయ్యాడు. సాంకేతికతను అందిపుచ్చుకుంటూ ప్రపంచ మానవాళికి ఎదురయ్యే ముప్పును తొలగించేందుకు మరోసారి సిద్ధమయ్యాడు. తనని తాను కాపాడుకునేందుకు ఎంత దూరమైనా పయనించడానికి పూనుకున్నాడు. ఈ క్రమంలోనే రాముడు వదిలిన బాణం లాంటి అస్త్రాన్ని తయారు చేశాడు. ఆ అస్త్రమే G S L V F sixteen rocket. Sriharikota నుంచి నింగిలోకి దూసుకువెళ్లిన ఈ రాకెట్ విజయవంతంగా తన పని కానిచ్చింది. దీని ద్వారా పంపిన నిసార్ ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టింది. ఇస్రో, నాసా సంయుక్తంగా రూపొందించిన నిసార్ ఉపగ్రహం మనకు ఎంతో ఉపయోగపడనుంది. NASA Jet Propulsion Laboratory, ISRO Space Application Centre సంయుక్తంగా అభివృద్ధి చేసిన నిసార్ ప్రపంచంలోనే మొట్టమొదటి డ్యూయల్ ఫ్రీక్వెన్సీ రాడార్ తో పనిచేసే ఉపగ్రహం. ఇది ఎల్ బ్యాండ్, ఎస్ బ్యాండ్ టెక్నాలజీని ఉపయోగించి రాడార్ పల్స్ ను భూమికి పంపిస్తోంది. నిసార్ కు పగలు రాత్రి అన్ని వాతావరణాల్లో ఫోటోలను తీసే సామర్థ్యం ఉంది. కక్షలోకి చేరిన ఈ నిసార్ ఉపగ్రహం అడవులు, మైదానాలు, కొండ చర్యలు, జలవనరులు, పంటలు, మంచు ప్రాంతాలు, పర్వతాలు ఇలా అన్నిటినీ కూడా జల్లెడ పడుతోంది. భూకంపాలు, వరదలు, సునామీలు, వానలు, కొండ చర్యలు విరిగిపడే ముప్పును, అగ్నిపర్వతాల పేలుళ్లను ముందస్తుగా గుర్తించి సమాచారాన్ని మనకు అందజేస్తోంది. ఈ NISAR ఉపగ్రహం పంటల ఎదుగుదల, మంచు విస్తీర్ణం, భూమి ఉపరితలంపై జరిగే మార్పులను గుర్తిస్తోంది. రెండు వందల నలభై కిలోమీటర్ల వెడల్పున్న ప్రదేశాన్ని ఒకేసారి పరిశీలించే సామర్థ్యం ఈ ఉపగ్రహానికి ఉంది. ఈ ఉపగ్రహం ప్రతి పన్నెండు రోజులకోసారి భూమిని ఏ సమయంలో అయినా, ఏ పరిస్థితిలో అయినా ఒకే సామర్థ్యంతో స్కాన్ చేస్తోంది. ఈ డేటా శాస్త్రీయ పరిశోధనలకు, వ్యవసాయ మెరుగుదలకు, పర్యావరణ పరిరక్షణకు ఉపయోగపడనుంది. ఈ ప్రయోగం భారత అంతరిక్ష పరిశోధనలో కొత్త అధ్యయనాన్ని రాసింది. సింథటిక్ ఎపెర్చర్ రాడర్ సాంకేతికతో NISAR భూమి గురించి సమగ్ర సమాచారాన్ని సేకరిస్తోంది. దీంతో రాబోయే విపత్తులను ముందుగానే తెలుసుకునేందుకు NISAR మరింత సాయం అవుతుందని నిపుణులు చెబుతున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఎల్లప్పుడూ భూమిపై కన్నేసి ఉంచే NISAR satellite అధిక రెజల్యూషన్తో ఫోటోలు, డేటా అందించే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది ప్రతి పన్నెండు రోజులకు ఒకసారి భూమిని కంప్లీట్గా స్కాన్ చేస్తుంది. ఈ ఉపగ్రహం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు, శాస్త్రవేత్తలకు ఉచితంగా సేవలు అందుతాయి. ఈ ఉపగ్రహం బరువు రెండు వేల మూడు వందల తొంభై మూడు కేజీలు. భూమికి ఏడు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరంలోని లియో ఆర్బిట్లో నిసార్ను ఈ రాకెట్ ప్రవేశపెట్టింది.
ఈ NISAR ఉపగ్రహంలో నాసాకు చెందిన ఎల్ బ్యాండ్ రాడర్, ఇస్రోకి చెందిన ఎస్ బ్యాండ్ రాడర్లను అమర్చారు. పైగా ఈ రెండింటి డేటాను సమ్మిళితం చేసే డ్యూయల్ ఫ్రీక్వెన్సీ సింథటిక్ అపర్చర్ రాడర్ను, పన్నెండు మీటర్ల వ్యాసం కలిగిన యాంటెనాను కూడా ఏర్పాటు చేశారు. ఇలాంటి ఉపగ్రహం ప్రపంచంలో ఇదే మొట్టమొదటిది కావడం చెప్పుకోదగ్గ విషయం. NISAR ప్రయోగం సక్సెస్ ఈ విశ్వంలో భారత్ పేరు మరోసారి మారుమ్రోగేలా చేసింది. దీని కారణంగా నేడు ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.